హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Maha cooking. నేను మీ మహాలక్ష్మి. ఈరోజు నేను ఎంతో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ రాగులు మరియు బీట్రూట్తో జున్నుని చేయబోతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ రెసిపీ. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు నాదొక చిన్న విన్నపం, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక గ్లాస్ రాగుల్ని తీసుకోవాలి. ఏదైనా సరే మనం కొలతకి ఏది తీసుకున్నా దాని నిండుగా రాగుల్ని తీసుకోండి. రాగులలో ఇసుక, మట్టి ఇటువంటివి ఏమీ లేకుండా నీట్గా శుభ్రం చేసుకుని తీసుకోండి. చూడండి, ఇలా అవి మునిగేంత వరకు వాటర్ పోసుకుని వీటిని నాలుగైదు సార్లు కడిగి రెండు గ్లాసుల వాటర్ పోసుకుని ఓవర్ నైట్ నానబెట్టాలి. మీకు టైం లేదు, తొందరగా రెడీ చేసుకోవాలి అనుకుంటే వేడి వాటర్ వేసుకుని నాలుగు గంటలు నానబెడితే సరిపోతుంది. చూడండి, నేను రాత్రంతా నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా నానిన వీటిని మళ్ళీ ఇంకొక రెండు మూడు సార్లు కడిగి వాటర్ అంతా తీసేసుకుని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోండి. ఇదే మిక్సీ జార్లోకి ఒక్క బీట్రూట్ని పీల్ మొత్తం తీసేసి మనం ఏ గ్లాస్తో అయితే రాగులు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు బీట్రూట్ ముక్కల్ని వేసుకోండి. చూడండి, ఇలా ఈ సైజులో కట్ చేసుకుని వేసుకోండి. అదే గ్లాస్తో మళ్ళీ కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలండి. కొబ్బరి ముక్కల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వెనకాల ఉన్న బ్లాక్ పార్ట్ మొత్తం కూడా రిమూవ్ చేసి వేసుకోండి. ఇప్పుడు సేమ్ గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకోండి. ఇవన్నీ సరి సమానంగా వేసుకుని ఇప్పుడు మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకుని ఒక స్టెయినర్ సాయంతో మిల్క్ని సెపరేట్ చేసుకుందాం. స్టెయినర్ లేకపోతే ఒక వైట్ క్లాత్, కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, అటువంటి క్లాత్ తీసుకుని దానితో మిల్క్ని సెపరేట్ చేసుకోండి. మనం తయారు చేసుకున్న పేస్ట్ మొత్తాన్ని వేసేసి స్పూన్ సాయంతో మనం కలుపుతూ ఉన్నామంటే మిల్క్ అనేది సెపరేట్ అయిపోతుంది. చూడండి, ఇలా సెపరేట్ అయిన దీన్ని మళ్ళీ మనం మిక్సీ జార్లోకి వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసి మళ్ళీ మనం మిల్క్ని రెడీ చేసుకోవచ్చు. ఇలా రెండు మూడు సార్లు చేస్తే సరిపోతుందండి. మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా సరి సమానంగా మనకి గేదె పాలు ఉంటాయి కదండి, అలా రెడీ చేసుకోండి. మిగతా పిప్పుని అయితే పడేయొచ్చండి, అవసరం ఉండదు. ఇలా రెడీ చేసుకున్న పాలని మళ్ళీ స్టెయినర్ సాయంతో ఫిల్టర్ చేసుకోండి. అలా ఫిల్టర్ చేయడం వల్ల స్మూత్ అండ్ సాఫ్ట్గా వస్తుందండి మనకి జున్ను అనేది. ఇప్పుడు ఈ మిల్క్ని పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యి వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన కొబ్బరి, చూడండి ఇలా సన్నగా తరిగిన కొబ్బరిని వేసుకుని ఒక రెండు నిమిషాలు వేయించిన తర్వాత సన్నగా తరిగిన బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ ఏదైనా సరే వేసుకోండి. ఇలా వేసుకున్న వీటిని రెండు నిమిషాలు వేయించిన తర్వాత వన్ స్పూన్ గసగసాలని వేసుకోండి. ఇవన్నీ వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకుని వేయించండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దించేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిల్క్లోంచి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల మిల్క్ని తీసుకుని దానిలో గోధుమ పిండి, మైదా పిండి లేదంటే జొన్న పిండి, మీ దగ్గర ఏ పిండి అవైలబుల్గా ఉంటే ఆ పిండిని రెండు టేబుల్ స్పూన్లు వేసి మెత్తని పేస్ట్లా, ఉండలనేవి లేకుండా స్మూత్గా పేస్ట్లా కలపండి. మీకు ఈ ఫ్లోర్ వేయకపోయినా పర్వాలేదండి, వేయడం వల్ల Junnu అనేది చాలా బాగుంటుంది. ఇలా మెత్తని పేస్ట్లా రెడీ అయిన దీన్ని మొత్తం మనం రెడీ చేసుకున్న మిల్క్లో యాడ్ చేసుకుని ఉండలు అనేవి లేకుండా కలిపి వీటిని తీసుకుని స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆ బాండీలో ఈ పాలు మొత్తాన్ని వేసేయండి. ఈ పాలు వేసేటప్పుడు మనకి ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో ఉండాలి ఖచ్చితంగా. రెండు మూడు నిమిషాల తర్వాత మనకి పాలు అనేవి చిక్కబడుతూ వస్తాయి. అప్పుడు ఫ్లేమ్ని మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూనే ఉండండి. కలపకుండా ఉంటే అడుగంటుతుందండి. మనకి అలా జరిగితే మాత్రం టేస్ట్ అంత బాగుండదు, గుర్తుపెట్టుకోండి. చూడండి ఇలా దగ్గర పడింది మనకి. ఇలా స్మూత్ పేస్ట్లా వచ్చిన తర్వాత దీనిలో బెల్లాన్ని అయితే యాడ్ చేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే రాగుల్ని తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర బెల్లాన్ని అయితే తీసుకోండి. ఇలా తురుముకున్న బెల్లం వేసుకున్నా పర్వాలేదు, లేదు అంటే మనం బెల్లాన్ని కరిగించి బెల్లం వాటర్ వేసుకున్నా సరే పర్వాలేదు. చూడండి ఇలా బెల్లం వేసిన తర్వాత బెల్లం మొత్తం కరిగి మనకి జున్నులోకి మంచిగా కలిసేంత వరకు కలుపుతూనే ఉండండి. మనకి దగ్గర ఉండే జరగాలండి ఈ ప్రాసెస్ మొత్తం కూడా. చూడండి ఇలా మనం బెల్లం మొత్తం కూడా కరిగిపోయింది. ఇలా కరిగిన దీనిలోకి కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ నెయ్యి మొత్తం జున్నులో కలిసేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఈ నెయ్యి అనేది కనీసం ఫైవ్ are six table స్పూన్ల నెయ్యి అయితే పడుతుందండి. నెయ్యి ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి నెయ్యి మొత్తం కూడా మన రాగి జున్నులో కలిసిపోయింది. ఇలా కలిసిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని ఇందులో యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించండి. ఇలా వేయించిన తర్వాత ఫ్లేవర్ కోసం వన్ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకోవాలండి. యాలకుల ప్లేస్లో జాజి పౌడర్ కూడా వేసుకోవచ్చు. జాజికాయ పౌడర్ వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక్క నిమిషం పాటు వేయించి కొంచెం కలర్ మారుతుందండి మన Junnu. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఒక గిన్నెకి నెయ్యి అప్లై చేసి డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే ఉంటే దానికి అప్లై చేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న Junnu మొత్తాన్ని కూడా ఈ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, సరి సమానంగా ఈ జున్నుని మొత్తం ఈ గిన్నెలోకి మొత్తం సరి సమానంగా చేసేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న దీనిని ఒక గంట పాటు పక్కన పెట్టి గంట తర్వాత ఎడ్జెస్ని ఇలా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి బోర్లించామంటే మనకి చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుందండి మన రాగి Junnu. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ హెల్దీ రాగి Junnu రెడీ. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ మొత్తం చూసారు కదా. ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో హెల్దీ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. కుదిరితే ఒక్కసారి విజిట్ చేయండి. ఇటువంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.